ప్రియమైన మిత్రులారా, ఈరోజు నేను తీయబోయే వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మీరందరూ వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో కరెంట్ వస్తుంది అంటే ఎక్కడో ఒక దగ్గర జనరేట్ అయిన తర్వాత దాన్ని స్టెప్ అప్ చేసి పెద్ద లైన్ల ద్వారా, హెచ్టి లైన్స్ ద్వారా 132 kV లేదా 220 kV, 400 kV ద్వారా మళ్ళీ స్టెప్ అప్ చేస్తూ అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూ, ఉదాహరణ విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, భువనగిరి కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఎక్కడైనా సరే అటువంటి ప్రాంతానికి అంటే లోడ్ సెంటర్కి ట్రాన్స్పోర్ట్ అవుతూ అక్కడ మళ్ళీ స్టెప్ డౌన్ చేస్తూ 400 నుంచి 220 నుంచి 132 kV నుంచి మళ్ళీ 33 kV దాకా స్టెప్ డౌన్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ నెట్వర్క్ ద్వారా సబ్ స్టేషన్కు వస్తుంది. సబ్ స్టేషన్ నుంచి 11 kV ద్వారా మనకు మన పరిసర ప్రాంతాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్కు కరెంట్ వస్తూ ఉంటుంది. దాని తర్వాత ట్రాన్స్ఫార్మర్ నుంచి మనకు వస్తుంటుంది. అయితే ఈ మొత్తం నెట్వర్క్లో ఎక్కడ ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా లేదా ఎక్కడైనా సరే ఏ లైన్తో పాటు ఎక్కడైనా చెట్టు కొమ్మలు పడ్డా లేదా ఎక్కడైనా ఏ చిన్న అంతరాయం ఏర్పడటానికి కారణాలు రకరకాలు ఉన్నాయి. ఏ కారణం చేతైనా ప్రాబ్లం వస్తే ఆ లైన్ వరకు ప్రాబ్లం వస్తుంది. కానీ ఈ మధ్య అవాకులు చవాకులతో తెలంగాణలో అన్నెసరిగా రాజకీయం చేసేవాళ్ళు చేసుకోవాలి, ఈ పార్టీ వాడు ఆ పార్టీ మీద, ఆ పార్టీ వాడు ఈ పార్టీ మీద. కానీ అటుపోయి ఇటుపోయి రాగడా మొత్తం కరెంట్ చుట్టూ రావడం చాలా బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఈ మధ్య పాపం కేటీఆర్ నిజంగా ఆయన అయినా అసలు ఈ మొత్తం తప్పు మన గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిదే. ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో ఇమ్మీడియట్గా ఈ ఇట్లాంటి వ్యక్తుల్ని అమ్మటి ఇంజనీరింగ్ కోర్సు ఇప్పియాలి. ఇంజనీరింగ్ కోర్సు ఇప్పించడం వల్ల విద్యుత్ మీద అవగాహన రావడంతో పాటు అంతరాయానికి గల కారణాలు తెలుసుకుంటారు. అంతరాయంతో పాటు అసలు ఒక లైన్ ట్రిప్ ఎందుకు అవుతుంది అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎప్పుడు అధికారం కోల్పోగానే అసలు సహించలేక, తట్టుకోలేక, మేధోమదనం చేసుకోవడం చేతకాక ఎటుపోయి అటుపోయి ఎక్కడ పోయినా మాట్లాడటానికి మాటలు లేక సింపుల్గా మీకు కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయింది అంటే ఇక్కడ కరెంట్లో పనిచేస్తున్న యొక్క ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా కేటీఆర్ గారు మరి హరీష్ రావు మాట్లాడటం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఎందుకంటే నిన్న కాదు మొన్న భద్రాచలం పోయినప్పుడు హరీష్ రావు ఇదే మాట అంటే అక్కడ ఉన్న వాళ్ళు తిరగబడి ఏం మాట్లాడుతున్నావయ్యా, ఇప్పుడు మాకు విద్యుత్తు మీ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఇప్పుడు బాగానే ఉందన్నారు. అంటే నేను ఇప్పుడు బీజేపీని కానీ టీఆర్ఎస్ కానీ వేరే పార్టీ కానీ విమర్శించడం కానీ కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ మళ్ళీ బీజేపీ కానీ ఏదైనా పోవటం కాదు. వాస్తవాన్ని అందరం రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా అందరం చెప్దాం, వాస్తవాన్ని వివరిద్దాం. నేనున్నాను, నాది ఖమ్మం జిల్లాలో ఇల్లు ఉంది. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదని దాదాపు ఎక్కడైతే మనం బోర్వెల్స్కు పెడతామో బ్యాటరీ, ఎంత పెద్ద బ్యాటరీ పెట్టుకొని దాదాపు అన్నిటికంటే స్పెషల్గా నేను క్రాంప్టన్ గ్రీవ్స్ అంటే 1050 MVA అంత పెద్ద ఇన్వర్టర్ పెట్టి వాడుకుంటున్నా. అంటే నాకు కూడా నమ్మకం లేదు. అయితే ఒక్కొక్క రైతు ఏ విధంగా వాళ్ళ మనోవేదనకు గత 10 సంవత్సరాలు బాధపడ్డారో నేను వాళ్ళ వాయిస్ ఇప్పుడు వినిపిస్తా, వినండి. విన్న తర్వాత మీరే ఆలోచించండి. ఆ వాయిస్ మీరు వినండి ఒక్కసారి.
నమస్కారం సార్.
సార్ నమస్తే.
నా పేరు రామరెడ్డి సార్.
మాది రామచంద్రగూడెం, జనగాం దగ్గర.
జనగాం దగ్గర ఏ ఊరు?
రామచంద్రగూడెం సార్, జిడికాల్ టెంపుల్, శ్రీరామాలయం.
ఓకే ఓకే, మీరు మాజీ సర్పంచ్ కదా?
కాదు sir, milk society chairman sir నేను.
సరే సరే, ఓకే. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ న్యాయంగా చెప్పండి. మీరు ఇంతకుముందు విద్యుత్ సమస్య ఉందని నాకు చెప్తే నేను చెప్పాను. రంగంలో దిగిన తర్వాత మీ సమస్య పరిష్కారం అయిందా కాలేదా?
ఓకే సార్, చేసి సార్ మీరు.
ఏది వర్షం పడి నాట్లు వేస్తున్నా కూడా పోలు లేపిరా లేదా?
ఏ పేరు మీకు వాట్సాప్ పెట్టించినాం. మా
విను విను విను, పాయింట్ అది కాదు. ఇప్పుడు నాకు అందరూ ఫోన్ చేస్తున్నారు, అందరి పనులు చేస్తున్నామా లేదా?
ఓకే, చేస్తారు సార్ మీరు.
అయితే ఇప్పుడు మేము ఈ ప్రభుత్వం మారేసరికి మాకు ఒత్తిడి పెరిగింది డిపార్ట్మెంట్ పరంగా. రైతులకి నిరంతర విద్యుత్తు కానీ విద్యుత్ వినియోగదారులకు కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతోనే యాక్చువల్గా మాలో ఉన్న అలసత్వాన్ని పారదోలి చురుకుదనాన్ని పెంపొందించి మేము పనిచేసే విధంగా యాజమాన్యం పకడ్బందీగా చర్యలు తీసుకుంటుంది, చేస్తున్నాం.
ఓకే.
కానీ ఇప్పుడు అసలు కరెంటే రావట్లేదు, తీగలు పట్టుకుంటే అసలు కరెంట్ లేదని రాజకీయ నాయకులు చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి?
అదేం లేదు సార్, వస్తుంది కరెంట్. ఎందుకు వస్తలేదు సార్?
అంతే కదా?
వస్తుంది వస్తుంది.
ఓకే, మీరు రామరెడ్డి గారు, మీ ఇంటి పేరు?
నా పేరు అండం రామిరెడ్డి సార్. అండం.
అంటే రామరెడ్డి.
అవును సార్.
ఊరు ఊరు
మాది రామచంద్రగూడెం, లింగాల గణపురం మండలం, జనగాం జిల్లా.
అయితే ఇప్పుడు మొత్తానికి అయితే లాస్ట్ 10 సంవత్సరాల క్రితం అయితే నువ్వు కూడా ఇబ్బంది పడ్డావు. పోలు అరిగినా ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయట్లేదని రకరకాల ఇబ్బంది పెట్టినా లేదా అన్నారు.
అవును అవును సార్, పెట్టినాం సార్.
ఎందుకంటే బడ్జెట్ లేక రకరకాలుగా అసలు మొత్తం ఈ సీఎండీలు దోపిడీ వల్లనే మొత్తం ఆగమైంది వ్యవస్థ.
అవును
మనం కూడా మొత్తుకున్నానా లేదా? నేను ఎంత ఖచ్చితంగా అరిచేరిచి మాట్లాడిన ఆఫీసర్లకి.
అవును సార్, మా ఊర్లో ఇప్పటి వరకు పాత పొలం కూడా తొలగించలేదు sir.
Sir, good evening sir.
Good evening, good evening. ఎవరు, రామరెడ్డి గారేనా?
అవునవును సార్.
రామరెడ్డి గారు, ఒక యథార్థ ఘటన నలుగురికి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను తమరికి కాల్ చేశాను.
చెప్పండి చెప్పండి సార్.
తమరు ఎక్కడ? భద్రాచలం దగ్గరే కదా?
భద్రాచలం దగ్గర మణుగూరు సార్, మణుగూరు దగ్గర బయ్యారు, హైడల్ బయ్యారు.
మణుగూరు. అయితే గత 10 సంవత్సరాల్లో లేని విధంగా ఇప్పుడు కరెంట్ కోతలు ఎక్కువైనాయని మీ దగ్గర వచ్చినప్పుడు మన హరీష్ రావు వచ్చి నిన్న,
అవును. హరీష్ రావు నిన్న వచ్చాడు.
సరే వచ్చినోడు రావాలి పోవాలి కానీ తప్పుడు కూతురు తప్పు కదా మాట్లాడటం.
మేము తగ్గట్టు చెప్పాం కదా సార్, మళ్ళీ ఎమ్మటి సమాధానం చెప్పాం కదా. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువసేపు కరెంట్ ఉందని బల్లగుద్ది చెప్పాం కదా.
Thank you. అది నాకు తెలియదు, నేను పేపర్ చూసిన. ఎందుకంటే నేను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నప్పుడు మీరు నాకు ఎన్నిసార్లు ఫోన్ చేశారండి?
అవునవును,
నేను మీకు ఒక అన్నలాగా తమ్ముళ్లాగా మీకు నేను నా వంతుగా కనీసం దూరం ఉన్నా మన పరిచయం లేకున్నా మీ ముఖం నేను చూడుకున్నా, నా ముఖం మీరు చూడుకున్నా కొద్ది గొప్ప నేను రిస్క్ తీసుకొని మీకు న్యాయం చేయాలని ఫోన్ చేశాను లేదా డిఈలకు అందరికీ?
చేశారు చేశారు సార్.
ఇప్పుడు మీ వాయిస్ ఎందుకంటే మళ్ళీ కేసీఆర్ కి కేటీఆర్ కి పంపించాలనే ఉద్దేశంతో నేను మీకు కాల్ చేశాను. మీది మీ మీ మీది ఏ మండలం?
Okay okay sir. మనది పినపాక మండలం సార్, నియోజకవర్గం కూడా పినపాక వస్తుంది.
మీరు ట్రాన్స్ఫార్మర్ కనుక కాలిపోతే 15 రోజులు 20 రోజుల దాకా రిపేర్ చేయలేదని మీరు మొత్తుకున్నారా?
అవునవును సార్.
ఇంకోటి, నేను గట్టిగా మాట్లాడుతున్నానని కాదు, అరే హరీష్ రావు అనే అంత పెద్ద మనిషి కనీసం ఒక ఉద్యోగస్తులనే కాకుండా విద్యుత్ మీద విషప్రయోగం చేయడం ఎంతవరకు అన్యాయం ఇది?
అదే కదా, నిన్న వచ్చారు, నిన్న వస్తే మేము కూడా ఉన్నాం చెప్పాం, ఇప్పుడే బాగా కరెంట్ వస్తుందని కూడా చెప్పాం.
ఇంకో విషయం నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు మేము విద్యుత్ ఇంజనీర్లుగా మేము బాధపడుతున్నాం. ఇప్పుడు ఉన్న మా సీఎండీలు ఒక్కొక్క సింహం లాగా పనిచేస్తూ మాతో కూడా పని చేపిస్తున్నారు, లక్షల జీతం తీసుకుంటున్నారు.
అదే
ఒళ్ళోంచి పని చేయబట్టి మేము పని చేస్తున్నాం. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి, రైతులకి, అందరికీ నిరంతరం విద్యుత్ మన సప్లై చేయాలనే ఉద్దేశంతో. కానీ ఆయన వచ్చిన తర్వాత పేపర్ స్టేట్మెంట్ చూస్తే నేను చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను.
అంతే, అదే అదే
ఇప్పుడు మీతో పాటు చాలా మంది రైతులు నాకు ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
మీ పేరు, మీ రామరెడ్డి గారు, మీ ఇంటి పేరు?
గుంటక రామిరెడ్డి సార్.
గుంటగా రామరెడ్డి గారు. నేను మీ దగ్గర మనువును అడగట్లేదు, ఇంకేం అడగట్లేదు, కానీ నిజాన్ని నిర్భయంగా మాట్లాడమంటున్నా. రేపు మీకు ఎవరైనా ఫోన్ చేసినా కూడా పవర్ కోటేశ్వరరావు నాకు తెలియదని చెప్పకండి. మీతో పాటు అందరూ చాలా మంది ఫోన్ చేసిర్రు. నేను కూడా ఒక అంటే నేను తీవ్రవాదిని కాదు, కానీ మీ గొంతుకుని గట్టిగా డిఎల్ని ఏడిఎల్ని గట్టిగా ప్రశ్నించారా లేదా? మీకు న్యాయం జరగాలి, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని నేను మనోవేదన గురయ్యానా?
అవునవును సార్.
సరే రామరెడ్డి గారు, నమస్తే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రియమైన మిత్రులారా, మనము విద్యుత్తు పరంగా ముఖ్యంగా రైతుకు, రైతు సహోదరులకు మరియు విద్యుత్ వినియోగదారులకి ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులైనా సరే మన వంతుగా వాళ్ళకి సహకారం చెప్తూ, సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య పరిష్కారం అయ్యే వరకు తోడ్పాటు చేస్తున్నాము. కానీ తెలంగాణలో గత 10 సంవత్సరాలలో రైతులు ఎన్నో రకాల బాధలను అనుభవించారు. ఉదాహరణకు భద్రాచలం ఏరియా నుండి ఇప్పుడు పినపాక మండలంలో ఎంతో మంది రైతులు చాలా మంది నాకు ఫోన్ చేసి భద్రాచలం చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళ మనోవేదనను తెలియజేశారు. వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోవడం, ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కూడా తొందరగా పనిచేయకపోవడం, మరియు సప్లై విషయంలో కూడా నిరంతర సప్లై లేదని వాళ్ళ బాధని చెప్పారు. కానీ మొన్న హరీష్ రావు, నిన్న కాదు మొన్న హరీష్ రావు అక్కడ పోయి అరే భయ్ హరీష్ రావుకి ఏమైనా ఓట్ల పిచ్చగాడు లాగా ఉంటే బతకని నేను కాదనను, లేదా రాజకీయంగా ఎదగని, కానీ విద్యుత్ వ్యవస్థ గురించి మేము ఉప్పు తింటున్నాం, కారు తింటున్నాం, విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నాం, మా మనోభావాలు దెబ్బ కొట్టే విధంగా విద్యుత్ సరిగా రావట్లేదని అవహేళన చేయడం బాధాకరం. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కె చంద్రశేఖరరావు దగ్గర పనిచేసినావు, అల్లుడు అనిపించుకున్నావు, నాయకుడు అనిపించుకున్నావు, కానీ గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఇందు మూలముగా వేడుకుంటున్నా, నమస్కరిస్తున్నా. రేవంత్ రెడ్డి గారికి మీకు దండం పెడుతున్నా సార్, నువ్వు తెలంగాణకి ముద్దు బిడ్డవి కాబట్టి జనాలు ఆదరించి నిన్ను సింహాసనంపై కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు దయచేసి కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు వాళ్ళకి అవగాహన లేని కారణంగా విద్యుత్తుపై చలత్తులు అలక్కులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు నిరంతర విద్యుత్ ఇస్తున్న క్రమంలో ఇప్పుడున్న సీఎండీలు నిబద్ధతతో పనిచేస్తూ ఎక్కడ అంతరాయం లేకుండా చేస్తూ, ఒకవేళ సిస్టంలో ఎక్కడైనా అంతరాయం ఏర్పడే సూచనలు ఉన్నా, మేము ఎల్సీ తీసుకునే అవకాశం ఉన్నా, మేము వాళ్ళకి స్మార్ట్ అంటే మెసేజ్ ద్వారా కూడా ముందే ఇంటిమేషన్ ఇస్తున్నాము. కానీ ఈ యొక్క సరఫరా ఇప్పుడే కాదు, టీఆర్ఎస్ పాలనలో రైతులు బాధలు వాళ్ళ మీకు వినిపిస్తాను, వినండి. దయచేసి ప్రతి ఒక్క రైతు సోదరులు యథార్థాన్ని గ్రహించి. అయితే మిత్రులారా, ఇప్పుడు విన్నారు కదా మన వాళ్ళ వాయిస్ ఎలా ఉందో. ఇప్పుడు నేను ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నాను, వాస్తవం మీరు కూడా అర్థం చేసుకోండి. తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో విద్యుత్తు ద్వారా చాలా మంది రైతులు వాళ్ళ మనోవేదనను, వాళ్ళ బాధలను నేను చూశా కాబట్టి ఒకనొక సందర్భంలో నేను కూడా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడితే నన్ను ఇబ్బంది పెట్టారు. మరియు అటువంటి సందర్భంలో నేను రాహుల్ గాంధీకి కూడా ఒక ట్వీట్ చేస్తే షోకాజ్ నోటీస్ ఇచ్చారు, నరకయాతన చూపించారు. ఎందుకంటే అది కూడా దీంట్లో మీకు పెడతాను, మీరు చూడండి వాస్తవమా కాదా అని. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులారా, మీకు దండం పెడుతున్నా, యథార్థాన్ని గ్రహించండి. విద్యుత్ మీద ఏ ఒక్కరైనా అవాక్కులు చవాకులు చేసినా మీరే సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఇంకో విషయం, వాస్తవంగా మీరు నమ్మండి నమ్మకపోండి, ఇప్పుడు ఉన్నటువంటి సీఎండి గారు నిజంగా దండం పెడుతున్నా వాళ్ళు విద్యుత్తులో సమూల మార్పు తీసుకొస్తున్నారు. ధ్వంసమైన విద్యుత్ వ్యవస్థను, ధ్వంసమైన విద్యుత్ సంస్థను ఎప్పుడు ఒక గాడికి తేవాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే ప్రతి మీటర్ రీడరు మీ ఇంటికి మీటర్ రీడింగ్ వచ్చేటప్పుడు మీ సెల్ నంబర్ని కూడా వాళ్ళకి చెప్పండి, మీ నంబర్ దాంట్లో ఎంటర్ చేయండి. ఒకవేళ మీ దగ్గర మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎప్పుడైనా రేపు పని చేయాలనుకోండి, 24 గంటల ముందే మీకు మెసేజ్ వస్తుంది. ఇప్పటికీ మేము తరచుగా అందరికీ ఇన్ఫార్మ్ చేస్తున్నాము, పేపర్కి ఇస్తున్నాము. హైదరాబాద్లో అయితే అసలు ఎంత పకడ్బందీగా ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నాము. కానీ ఎవరైనా సరే ఇంకా కరెంట్ రాలేదు, రావట్లేదంటే నేను వచ్చి నిలబడతా, వచ్చి కరెంట్ పట్టుకోమనండి. దయచేసి రాజకీయ నాయకులారా, మా వ్యవస్థని కానీ, వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగస్తులను కానీ వారి యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించవద్దని తెలియజేస్తూ, ప్రవర్తిస్తే బాగుండదని మరి ఒక్కసారి ఇది హెచ్చరిక అనుకోండి, వినయ నిమ్రతతో చెప్తున్నాను అనుకోండి, ఏమైనా అనుకోండి, కానీ దయచేసి ఇది మాత్రం ఫైనల్ అనగా మీరు భావించగలరని కోరుకుంటూ, మా విద్యుత్ వ్యవస్థలో మాత్రం ఇప్పటికీ సమూల మార్పు ఏ విధంగా వస్తుంది, ఇప్పుడున్న సీఎండీలు, ఎస్సీలు, సీజీఎంలు, డీలు, ప్రతి ఒక్క ఎంప్లాయీ నిరంతర విద్యుత్తు, అది కూడా నాణ్యమైన విద్యుత్ ఇచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాము. భవిష్యత్తులో మీకు ఇంకా నాణ్యమైన విద్యుత్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఇక నుండి ఎవరో ఒకరు చెప్పే మాటలకు మీరు విలువ ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి యథార్థాన్ని గ్రహించి చలోక్తులు, అలోక్తులు లేదా తిలోక్తులు మాట్లాడే వారికి మీరే సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.